Hi guys, welcome back to my channel. ఇక్కడ మీరు చూస్తున్నది బస్సులో వీడియో తీసింది. బస్సులో ఎక్కడికి వెళ్తున్నారని చూస్తున్నారా? మన ఓం శక్తి అమ్మవారి గుడికి. అది ఎక్కడ ఉందంటే తమిళనాడులో మేల్మరువత్తూర్కి అనేసి వెళ్తాము. ప్రతి సంవత్సరం మాల వేసి ఇంకా అమ్మని దర్శించుకొని వచ్చేయడానికి మేమైతే వెళ్ళి వస్తాము. ఇక్కడ వెళ్ళినప్పుడు చూస్తే early morning 5:30, 6 o'clock అంతా అక్కడ చేరిపోయాము. అక్కడ చూస్తే జనాలు అయితే ఫుల్ రష్గా ఉన్నారు. ఇది జనవరి 8th. ఇంకా అక్కడ మాతో వచ్చిన వాళ్ళు సివిల్ వాళ్ళు ఉన్నారు, మామూలుగా మాలేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అయితే మేము సపరేట్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి అక్కడ డిస్కస్ చేసి మళ్ళీ ఇప్పుడు సపరేట్ చేసేసి ఇంకా మేమైతే క్యూకి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ 2025లో పోల్చుకుంటే 2026లో అయితే ఇంకా చాలా రష్గా ఉంది. లేట్గా అయింది దర్శనము. 2025లో అయితే చాలా స్పీడ్గా అయిపోయింది. ఇలా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలా వెళ్ళి ఆ గోపురం కనిపిస్తుంది. అక్కడైతే క్యూలోకి వెళ్ళిపోయాము. ఇంకా లోపలికి అయితే వెళ్తే ఇలా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే నేను వీడియో తీసేటప్పుడు తీస్తూ ఉంటే వెనుక ఉండే అతను మొహం బాగా చాటేసుకున్నాడు. అందుకనేసి నవ్వు వచ్చేసి ఆఫ్ చేసేసాను. అదైతే బయట వెళ్ళి బయట ఇలా వెళ్తూ ఉంటేనే ముందుకెళ్ళి ఇంకా రౌండ్ అంటే అక్కడ గుడి రౌండ్ వేసుకొని ఇంకా ఎంట్రన్స్ అనేది మార్చేస్తూ ఉంటారు. ఒక చోట అయితే పెట్టరు. బేస్డ్ ఆన్ జనం ఎంతమంది వస్తున్నారు అంటే ఎక్కువ రష్గా ఉంటే ఒక చోట మార్చేస్తారు, లేదంటే మామూలుగా వదిలేస్తూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం అయితే చాలా రష్గా ఉండింది. ప్లస్ అన్నదానం కూడా చాలా రష్గా ఉంది. చాలా సేపు వెయిట్ చేశాము. ఇక్కడ వీడియోలో చూడండి ఎంత రష్గా ఉన్నారు. ఇక్కడైతే వెయిట్ చేసి వెయిట్ చేసి పంపిస్తూ ఉంటారు. సో చాలా సేపు వెయిట్ చేసాము. చాలా ఇదిగా అనిపించేసింది. ఈ సంవత్సరం అయితే చాలా లెగ్స్ పెయిన్ కూడా వచ్చేసింది. ఇంకా చూడండి, మీరే చూడండి వెనకాల ఎంతమంది వస్తున్నారు. ఇక్కడండి ఈ సైడ్ అంటే స్టార్టింగ్ ఇటు సైడ్ నుంచి మేము వెళ్ళాల్సి వచ్చింది. ఇంతకుముందు అయితే వేరే రూట్లో పంపించేశారు. ఇదైతే ఇటు సైడ్ చాలా దూరం చుట్టుకొని వచ్చి తర్వాత లోపలికి వదిలారు. ఇక్కడ చూడండి, అన్ని కాలేజీ, స్కూలు అన్ని లోపల ఉంటాయి. దర్శనానికి అయితే ఇలా క్యూ లైన్లో వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా కాలేజీలు చూసుకొని అలానే స్కూల్స్ చూసుకొని వెళ్ళిపోయాము.
விடு, அங்க எனக்கு தகுது காலு. சொன்னேன்.
ఇక్కడ చూడండి, ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అదైతే మనకు తెలియదు, జస్ట్ బాగుంది అనేసి ఈ వీడియో తీశాను. సో అక్కడ చూడండి, పెద్దగా కోటలాగా ఎలా కనిపిస్తుంది. అది ఇంతకీ మనకు తెలియదు కాబట్టి ఇంకా వీడియోలో చూస్తున్నాం అంతే.
ఇక్కడేమో చాలా మంది పరిగెత్తి పరిగెత్తి వెళ్తుంటారు, ఎందుకని తెలియదు. ఎందుకు త్వరగా అయిపోవాలనేసి వెళ్తున్నారు. కానీ అక్కడ వెళ్తేనే ఎప్పుడు అవ్వాలో అప్పుడే అవుతుంది, అది వాళ్ళకి తెలియదు. ఒక్కొక్కరిని తొక్కుకుంటూ గొడవలు ఆడుకుంటూ చాలా వరకు ఈ క్యూ లైన్లో నేను చూసింది అదే అండి. కొట్లాడుకుంటారు, తిట్లాడుకుంటారు, చాలా అరుచుకుంటారు. ఎందుకు గుడికి వచ్చింది ప్రశాంతంగా దర్శనం చేసుకొని వెళ్ళలేకుండా వాళ్ళు అయితే చాలా మంది ఇలానే చేసుకుంటూ వెళ్తున్నారు. అది చూసేసాము ఆ రోజు. ఇక్కడ ఆ కోట అయితే చూడడానికి అయితే చాలా బాగుంది, కానీ ఏమని తెలియదు. ఇక్కడ చూడండి జనాలు ఎంత రష్గా ఉందంటే అంత రష్గా ఉంది ఆ రోజు. ఇదైతే బయట అండి ఎగ్జిట్, అంటే దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇది ఎగ్జిట్ దారి. ఇక్కడ చాలా మంది చూడండి అక్కడక్కడ కూర్చొని ఉంటారు, అక్కడక్కడ ఉంటారు. మేమైతే వెయిట్ చేయాలి, ఎందుకంటే తప్పిపోతారు కాబట్టి ఒక్కొక్కరు బ్యాచ్ బ్యాచ్గా వెళ్ళిపోతారు. వాళ్ళందరినీ ఒక చోటుకి చేర్చాలనేసి వెయిట్ చేసాము. ఫైనల్గా ఇక్కడ ఇంకా అన్ని ముగించుకొని ఫైనల్గా బీచ్కి అనేది వచ్చేసాము. మహాబలిపురం బీచ్ అండి ఇది. ఇక్కడ అలలు, ఆ వాతావరణం ఇక్కడైతే చాలా బాగా చూడడానికి చాలా బాగా అనిపించింది. కానీ ఈవినింగ్ అయిపోయింది, అందుకనేసి అంతగా అనిపించలేదు మాకు ఎంజాయ్మెంట్. ఇంకా చాలా మంది టైర్డ్ అయిపోయారు, అందువల్ల వాళ్ళు బస్సులోనే ఆగిపోయారు. కొంతమంది మేము వచ్చాము బీచ్కి చూడడానికి, ఇంకో కొంతమంది బీచ్ చూడాలంటే అందుకనేసి తోడుకు వచ్చాము. ఇక్కడ గుర్రాలతో అయితే ఒక రౌండ్ వేసుకుంటే 50 రూపీస్, 100 రూపీస్ అయితే తీసుకుంటారు. చాలా మంది పిల్లలు అయితే ఎక్కిస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు చాలా మంది పేరెంట్స్ వాళ్ళ ఇంట్రెస్ట్. కొంతమంది పిల్లలు ఏడుస్తూ ఉంటారు, వాళ్ళని ఎక్కించడము, ఆట ఆడించుకొని ఇంకా బీచ్ నుంచి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా ఫైనల్గా మన డ్యాన్స్తో ముగించుకుంటున్నాము. ఇంకా చాలామంది ఎంజాయ్మెంట్ అయితే ఈసారి అంతగా లేదు, ఎందుకంటే టైర్డ్ అయిపోయింది కాబట్టి. ఈ వీడియో ఇంతేనండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.